హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ Egg Dum biryani. ఇది నచ్చ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. తక్కువ మసాలాతో ఫాస్ట్గా అయిపోయేది ఎలా చేయాలో చూసేద్దామా?
South Indian kitchen with Ashuu.
ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రైస్ తీసుకుందాము. నేను ఇంట్లో వాడే రైస్ వాడుతున్నాను, సాంబా మసూరి రైసు. ఇవి బిర్యానీకి బాగుంటాయి, సో అందుకే ఇంట్లోయే వాడుతున్నాను. బి రైస్ని two or three times wash చేసుకొని వచ్చేద్దాము. టూ టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. ఈలోపు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాము. బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుందాము. లైట్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు మనము ఆనియన్స్ని వేపుకుందాము. ఆనియన్స్ అన్నీ లైట్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వచ్చేసినాయి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఒక ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసుకొని అందులోకి ఆనియన్స్ బయటికి తీసేసుకుందాము. ప్లేట్లో కొంచెం పరిచినట్టుగా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా తీసుకొని అదే ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కోడిగుడ్లు కూడా అంటే ఎగ్స్ కూడా వేపుకుందాం. ఎగ్స్ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి. ప్లేట్ తీసుకొని బయటికి తీసేసుకుందాము. ఎగ్స్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఆయిల్ ఏమీ వేస్ట్ అవ్వదండి, మనం బిర్యానీలోకి యూస్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాము. కళాయి హీట్ అయ్యాక ఇందాడ మనము డీప్ ఫ్రైకి ఆయిల్ యూస్ చేసాం కదండి, అదే ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఒక three tablespoons oil add చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. అవి కొంచెం వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మనము వేపుకుందాము. బాగా వేగినాయి కదా, ఇప్పుడు అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి వేపుకుందాము. కొంచెం సేపు వేగనిచ్చాక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని స్మెల్ పోయేంత వరకు వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి బాగా వేగిపోయి నూనెంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు అలాగే ఒక కప్పు కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాము. మరి మూత తీసి చూద్దాము. టమాటాలన్నీ బాగా మెత్తగా అయిపోయినాయి. కొంచెం సేపు కలుపుకొని అలాగే ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుందాము. పెరుగు అంతా వేగిపోయి నూనెంతా పైకి వచ్చేంత వరకు వేపుకుందాము. నూనెంతా పైకి వచ్చేసింది. ఈ టైంలో మనం ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, One tablespoon garam masala, one tablespoon Kashmiri red chilli powder కూడా యాడ్ చేసుకొని ఆ స్పైసెస్ అన్నీ పచ్చివాసన పోయేంతవరకు వేపుకుందాము. స్పైసెస్ అన్నీ బాగా వేగిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఈ టైంలో వేయించుకొని పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేగనిద్దాము. మసాలా మొత్తం ఎగ్స్కి కూడా పట్టేసినాయి కదా. ఈ టైంలో మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందాము. నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాము. మూత తీసి చూసుకుందాము. నీళ్ళంతా ఆల్మోస్ట్ ఇనికిపోయినాయి. ఈ టైంలో హాఫ్ టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని బాగా వేపుకుందాము. ఒక టూ మినిట్స్ మొత్తం చూసారా, మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేపుకొని వేగాక మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. రైస్ కోసం ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. అందులో బిర్యానీ స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకొని అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే one tablespoon oil, one tablespoon ghee కూడా యాడ్ చేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, వన్ టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని నీరు మరిగేంతవరకు ఉంచుకుందాము. ఇలా నీరు మరుగుతున్నప్పుడే నానబెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసేసుకుందాము. మనం రైస్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాం కదా, అందులో నీళ్ళు వంపేసుకొని ఎసురులో వేసుకోవాలి. బాగా కలితిప్పుకొని ఉప్పు చూసుకుందాము. ఎప్పుడైనా ఎసురులో ఉప్పు ఎక్కువగా ఉండాలండి. ఆ ఎక్సెస్ ఉప్పు మొత్తం రైస్కి పట్టేసి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక పొంగు వచ్చేంతవరకు మనము ఉడికించుకుందాము రైస్ని. రైస్ ఒక పొంగు వచ్చి ఉడికిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ ఉన్నప్పుడే మనం రైస్ కొంచెం తీసుకోవాలన్నమాట. ఇలా చూసారా, పట్టుకోగానే మెతుకు ఎలా విరిగిపోతుందో, అంటే ఆల్మోస్ట్ ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకొని మనం బిర్యానీ మసాలాలో వేసేసుకుందాము. ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా స్ట్రైన్ చేసుకొని వాటర్ అంతా కింద వదిలేసేంతవరకు ఉంచుకొని ఈ బిర్యానీ మీద ఒక లేయర్ లాగా వేద్దామండి. సో మళ్ళీ అలాగే ఇంకొక లేయర్ వేసుకుందాము. పరుచుకున్న రైస్ మీద కొంచెం షాజీరా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా లేనోళ్ళు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసు. ఇంతకుముందు రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదండి, ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. చూసారా, పట్టుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. సో ఈ రైస్ కూడా మనము దానిపైన లేయర్ లాగా వేసేసుకుందాము.
సెకండ్ లేయర్ మీద కూడా కొంచెం షాజీరా, కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని గీ కూడా యాడ్ చేసుకుందాము కొంచెము అక్కడక్కడ. అలాగే వెసురు కాగి ఉన్నాయి కదండి, ఉడకబెట్టుకున్న రైస్ వాటర్ని, ఈ రైస్ కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వేసుకుందాము దానిపైన వాటర్. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఎగ్ బిర్యానీకి దమ్ పెట్టేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి మనము దమ్ పెట్టుకుందాము. దీనిపైన రెండు టిష్యూలు, అంటే లోపల ఉన్న ఆవిరి మొత్తం బయటికి పోకుండా దమ్ అవ్వడానికి పైన టూ టిష్యూస్ పెట్టి మూత పెట్టి క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలాగా ఉంచుకొని అప్పుడు చూద్దాము. ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, నీరంతా ఇనికిపోయి మెతుకు కూడా మెత్తగా అయిపోయింది. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ కోసము ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగా వదిలేద్దాము. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామా. చూసారా అండి, రైస్ ఎంత పొడిపొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. సో ఎప్పుడు బిర్యానీలు పొడిపొడిలాడుతూ మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే ఆ టేస్ట్ని దాన్ని మనం ఆస్వాదిస్తూ హ్యాపీగా తినగలము. నా ఈ ఈ ఫుడ్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుంది. నేను చేసిన రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.